వివాహము జరగబోతోంది. పెళ్లి కుమారుడి యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క కుటుంబ పెద్దలు, బంధుమిత్రులు, అలాగనే పెళ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క కుటుంబ పెద్దలు, బంధుమిత్రులు అందరూ కూడా ఇక్కడ ఉండవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం. అందరూ ఉన్నట్లేనా? రమేష్ ఎక్కడ? సుబ్బారావు గారు, రమేష్ గారు, ఆ వివాహము త్వరగా జరిపించమని మీరు చెప్పారు. మేము సిద్ధంగా ఉన్నాం, జరిపిస్తున్నాం. మరి మీ బంధువులందరూ ఉన్నారా?
చాలా సనం
మళ్ళా ఈ యొక్క మాంగళ్యమును మరి అలంకరించిన తర్వాత మేము లేదని బాధపడదు. అందరూ ఉన్నారా? ఉన్నట్టేనా? సుబ్బారావు గారు
పోతా
అందరూ ఉన్నట్టేనా?
వెనక జడ వాడు కట్టేటప్పుడు అడ్డం కాదు.
ఓకే, మంచిది. ఈ సమయంలో
పో, ముందు పో.
పైకి పోయి ఆ జడ పట్టుకోపోతా పైకి.
పైకి ఒకరు రాండమ్మా.
పట్టుకుంటారులే.
ఇరిగిపో తగులుతుందమ్మా.
వాళ్ళ పెళ్లి కుమార్తె తల్లి పోవాలి.
ఇప్పుడు పెళ్లి కుమారుడు సుధాకర్ నూతన వధువైనటువంటి అంగమ్మ మెడలో మాంగళ్యమును మాంగళ్య దారం జరుగుతుంది. మాంగళ్యమును అలంకరించబోతున్నారు. అందరూ కూడా చిన్నలు పెద్దలు అందరూ కూడా చూసి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. అయ్యా, మూడు ముళ్ళు ఆ భజంత్రులు మూడు ముళ్ళు.
అప్పుడే కాదు, అప్పుడే కాదు, ఉండండి. అప్పుడే కాదు మే, ఇటు వస్తారు కిందికి, కిందికి వస్తారు వాళ్ళు. ఒక నిమిషం ఉండండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ మార్గం ద్వారా నిన్ను నా భార్యనిగా చేసుకునిచున్నాను.
నామములో ఈ మాంగళ్యం ద్వారా నిన్ను నా భార్యనుగా చేసుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిదండి. ఏంటి ఎంత పడింది? సరే తీయండి, పర్వాలేదు. పెళ్లి కదా, పెళ్లి కుమారుడు మాత్రం ఉండాలిలే.
అలా వస్తారు.
దండం దండం దండం. పోకమంది చేస్తావా? అది వేయని ముందు. మంచిది, తీసుకుని ఆయన తీసుకోమా. వేయము. ఉండండి. పెళ్లి కుమారుడి పైన పెళ్లి కుమార్తెకి, పెళ్లి కుమార్తె పైన పెళ్లి కుమారుడికి ఒకరి ఎడల ఒకరికి ఎంత ప్రేమ అనేది ఉందో ఇప్పుడు మనం చూద్దాం. అందరూ కూడా సంతోషంగా. ఇప్పుడు పెళ్లి కుమారుడు సుధాకరు, పెళ్లి కుమార్తె యంగమ్మ, వారి ఇరువురు ఈ పూలమాలలను మార్చుకోబోతున్నారు. వీళ్ళల్లో ఎవరికి ఎంత ప్రేమ ఉందో నేను 1 2 3 చెప్పేసరికి ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటే వాళ్ళు వేసేయాలి. ఓకే, రెడీ అమ్మా? మనం తగ్గకూడదు. 1 2 3.
ఒరే ఒరే చిన్నంగా
ఓ అవునా, మా అమ్మాయి ముందేసిందండి. మంచిది. ఇద్దరికి ఏమండి, ఒకరి ఎడల ఒకరికి ఏమండి, ఎవరికి తక్కువ కాకుండా ఒకరి ఎడల ఒకరి సమపాలల్లో మంచి ప్రేమ ఉందని మనకు అర్థమైంది.
బా ఎవరో ఒకరు
కాబట్టి ఈ సమయంలో అలాగనే దా
ఓ అన్న గుండు
తీసుకొచ్చి
బ్లూటూత్ కనెక్ట్ చేసి పెడితే
అటు చిన్నగా పోసి ఇడుస్తాను, ఇడిసి చెప్తాను. పైకి
పైకట్లు ఊపు ఊపినట్టు.
పోయి మళ్ళీ మళ్ళీ ఊపుతారు, ముందు పోయి అటు చూడు, చిన్నగా పోయి పోయి నువ్వు కూడా
ఒరే
ఆమె సుకుమారం కింద వచ్చేదండి చిన్నమ్మ.
పోయి తెచ్చరు తెచ్చరు
వంగు ఓయ్, కాదు వంగు,
తీసుకో తీసుకో, ఇద్దరు తీసుకోండి. నువ్వు తీసుకో నేను.
వంగేదిలే.
ఇప్పుడు నువ్వు ఆ ఎత్తులో బట్టి అట్లా ఊపు
వంగు ఊపు, ఊపు, అది కథ.
ఊపు గట్టిగా. నువ్వు కూడా అట్లా ఊపమ్మా.
కొన్ని పెట్టు నైన్ కింద పోయింది.
వేయి వాడి మకాన వేయి, అంతే.
ఇప్పుడు ఉండండి, ఇద్దరు ఇట్లా ఎదురు ఎదురు పెట్టండి. ఇద్దరు ఇద్దరు ఎదురు పైకి అట్లా, ఇంకొకరు అటుండి ఇద్దరు ఊపుకోండి. చాలా మంచిదండి, సంతోషంగా ఊపారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ పూలమాలను ఒకరొకరు పట్టుకోండి, ఫోటో తీస్తారు.
ఇటువైపు జరగండి,
నీ కుడి చేతులు కొంచెం కింది,
ఇటువైపు తిండి, ఫోటో నీట్గా వస్తుంది.
ఈ పక్క కిందికి దించమ్మా చెయ్యి. చూడండి దగ్గరికి అంటారండి.
స్టిల్స్ దిగాలి అందరూ.
మంచిది, రైట్. మోకరించండి. అలాగనే ఈ సమయంలో మరి చివరి మోకరించగలరా? లేదంటే మోకరించలేకపోతే అట్లా ఉండండి. మోకరించండి అయితే మోకరించమ్మా. సరే అయితే, సరే అయితే అందరు కళ్ళు మూసుకున్నట్లయితే మీ కుడి చేతులు ఈ నూతన వధువులో చాపండి. మంచి మనసుతో బిడ్డలను దీవించండి. అదే విధముగా ఇప్పుడు ఎవరు మీరు అత్యంతలు వేయద్దు, మీ దగ్గరికి పంపిస్తాం, అప్పుడు మీరు వారిని ఆశీర్వదించుదురు. ఈ సమయంలో పెద్దలు దైవజనులు అభిషక్తులైనటువంటి మా అన్నగారు చివరి ప్రార్థన చేసి వధువరుల కొరకై ఆశీర్వాదం ఇస్తారు. అందరూ కూడా పెద్దల యొక్క ప్రార్థన ఆశీర్వాదంతో ముందు కొనసాగుతాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జాలిగల ప్రభు, నమ్మకమైన దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. వివాహము అన్ని విషయంలో ఘనమైనదని మీ లేఖనాలు సెలవిచ్చినట్లు మీ సన్నిధిలో ప్రభు సుధాకర్ని ప్రేమించి ఎంగమ్మను ప్రేమించి ఇరువురిని ఏకపరిచినందుకు స్తోత్రం నాయన. ఈ రెండు కుటుంబాలను ఒక్కటి చేసినందుకు వందనాలు తండ్రి. వచ్చిన రక్త సంబంధులు బంధుమిత్రాదులందరినీ దీవించు నాయన. ఈ యొక్క ఇద్దరిని దీవించి మీ కృప చేత నింపి వివాహం అంతట్లో నాయన మీరుండి నడిపించినట్లు వీరి జీవితకాలంలో కూడా మీరుండి మీరే నడిపించి అన్ని విషయాలలో మీ బిడ్డలకు నన్ను ఆశీర్వాదం దీవెన అయ్యా ఆస్తి ఐశ్వర్యములు కలుగునట్లు పిల్ల పాపలు కలుగునట్లు ఏ కొదువ కొరత లేకుండా నడిపించి సాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వశక్తిమంతుడు యెహోవా కృప, ఆయన కుమారుడు లోకరక్షకుడైన యేసు క్రీస్తు దీవెన, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం, ఆశీర్వాదం, అభివృద్ధి, ఆయన నిత్య కృప వీరికి తోడై సమస్తమును సమకూర్చి ఏ కొదువు లేకుండా నిండైన దేవుని చేత నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.